జగనన్నను గెలిపించుకుంటేనే రాష్ట్రంలో సంక్షేమ పథకాలు కొనసాగుతాయని ఉదయగిరి నియోజకవర్గ వైఎస్సార్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా సీతారామపురం మండల పరిధిలోని పలు గ్రామాల్లో విజయ సంకల్పయాత్ర నిర్వహించారు. యాత్రలో మేకపాటి మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి నవరత్నాలతో లక్షలాది మంది జీవితాల్లో వెలుగులు నింపారన్నారు. పేదలకు మళ్లీ న్యాయం జరగాలంటే వైఎస్ జగన్మోహన్రెడ్డి ప్రభుత్వం మళ్లీ రావాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ చింతంరెడ్డి పద్మావతి, జెడ్పీటీసీ చెరుకుపల్లి రమణారెడ్డి, మండల వైఎస్సార్సీపీ కన్వీనర్ చింతంరెడ్డి సుబ్బారెడ్డి, మాజీ జెడ్పీటీసీ దుగ్గిరెడ్డి గురువారెడ్డి, రాష్ట్ర B C corporation director P C Alluru Raju, మండల వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెచ్చుకున్నాము అంటే ఇంకా మంచి పథకాలతోటి ప్రజల జీవితాలు చాలా సుఖ సంతోషాలతో ఉంటాయి. ఆయన కొత్త మేనిఫెస్టో విడుదల చేయబోతున్నాడు. రత్నాలు లాగానే ఇంకొక మేనిఫెస్టో వస్తుంది. అది రిలీజ్ చేసిన తర్వాత దాంట్లో ఏమేమి ఎటువంటి స్కీములు ఉన్నాయో అనేది మనకి ఒక వారం రోజుల్లో తెలుస్తుంది ఖచ్చితంగా. ఆయన ఏమైనా సరే ప్రజల్ని కాపాడటమే ఆయన ధ్యేయం. ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలనేది ఆయన కోరిక. ఆయన పాదయాత్రలో మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్ర చేసి, ఆ పాదయాత్రలో రెండు సంవత్సరాలు పాదయాత్ర చేసి ఆయన రకరకాల ఆలోచనలతోటి నవరత్నాలు అనేది ఒకటి పెట్టారు. ఆ నవరత్నాలతోటి ఈరోజు ప్రజలు అందరూ సుఖ సంతోషాలతో ఉన్నారు. అదేవిధంగా రేపు మళ్ళా ఐదు సంవత్సరాల పాలనలో మచ్చలేని రాజకీయ నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి. ఆ విధంగా ఐదు సంవత్సరాల పాలన బ్రహ్మాండంగా చేసి మళ్ళా రెండో టర్మ్ ఎలక్షన్లకి రాబోతున్నాడు. రేపు మళ్ళా ఆయన గెలిచినాడు అంటే ప్రజల జీవితాలు ఇంకా చాలా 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 పద్ధతుల్లో మా తిరుగుతాయి. కాబట్టి మనం ప్రతి ఒక్కళ్ళం కూడా జగన్మోహన్ రెడ్డిని మళ్ళా తెచ్చుకునేదానికి అందరూ కృషి చేయాలి. ఆయన పెట్టే పథకాలు ప్రతి ఒక్కటికి ప్రజలకి ఉపయోగపడే పద్ధతిలోనే పెడుతూ వచ్చాడు. ఆ విధంగా పథకాలు పెట్టిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒక్కళ్ళే. ఇప్పటి వరకు మనకు ప్రజల్ని కాపాడిన వ్యక్తి ఏ ముఖ్యమంత్రి లేడు. కాబట్టి మనం ఏమైనా సరే రేపు వచ్చే నెల మే మే పదమూడవ తేదీన మనకు ఎలక్షన్లు జరగబోతున్నాయి. ఆ ఎలక్షన్లలో జగన్మోహన్ రెడ్డిని మంచి మెజార్టీతో గెలిపించి మళ్ళా అదే స్థానంలో కూర్చోబెట్టుకొని మళ్ళా మన పథకాలన్నీ రెట్టింపు చేసుకోవాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.